బంగ్లాదేశ్‌లో ప్రస్తుతం నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను చూస్తుంటే పక్కింటి వాడు మన మీద కక్ష కట్టినట్టే కనిపిస్తుందండి. ముఖ్యంగా భారత రాయబార కార్యాలయం ముందు జరుగుతున్న ఆందోళనలు ఒక పద్ధతి ప్రకారం చేస్తున్న కుట్రలా ఉన్నాయి. అక్కడ జనం చేతుల్లో పట్టుకున్న పోస్టర్లు, వాళ్ళు చేస్తున్న నినాదాలు చూస్తుంటే ఇది కేవలం ప్రజల ఆగ్రహం కూడా కాదు, దీని వెనుక ఎవరో ఒక పెద్ద తలకాయలు ఉండి నడిపిస్తున్నారని అర్థమవుతుంది. షేక్ హసీనా ప్రభుత్వం పడిపోయిన తర్వాత అక్కడ ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వం భారత్ వ్యతిరేకతను ఒక ఆయుధంగా వాడుకుంటుంది. ఇండియా మన అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకుంటుందని అక్కడ నాయకులు పదే పదే ప్రజలను రెచ్చగొడుతున్నారు. నిజానికి ఒక దేశానికి ఆపద వచ్చినప్పుడు అండి, బియ్యం పంపినా, కరెంట్ ఇచ్చినా, మందులు పంపినా అది మానవత్వం అవుతుంది కదా. కానీ జోక్యం ఎలా అవుతుంది చెప్పండి? మన గడ్డ మీద నుంచి ప్రవహించే నీళ్ళని వాళ్ళు వాడుకుంటున్నారు, మన దగ్గర నుంచి వచ్చే విద్యుత్తనే వాళ్ళ ఇల్లు వెలుగుతున్నాయి. కానీ ఇప్పుడు అవేమో గుర్తుకు రావడం లేదే వాళ్ళకి. కేవలం రాజకీయ లబ్ధి కోసం భారత్ను ఒక శత్రువుగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతుందండి. ఇది సరిగ్గా ఎలా ఉందంటే, మన ఊర్లో ఒక రైతుకి మనం విత్తనాలు ఇచ్చి ఎరువులు ఇచ్చి సాయం చేస్తే పంట పండిన తర్వాత వాడు మన గట్టునే ఆక్రమించుకోవాలని చూసినట్టుంది. అక్కడ జరుగుతున్న ప్రొటెస్టుల్లో అత్యంత ఆందోళనకరమైన విషయం ఏంటంటే మన ఈశాన్య రాష్ట్రాల గురించి వాళ్ళు మాట్లాడుతున్న తీరండి. అక్కడ హసనత్ అబ్దుల్లా వంటి నాయకులు బహిరంగంగానే భారత్ నుంచి ఆ 7 రాష్ట్రాలను విడదీయాలని పిలుపునిస్తున్నారంట. వీళ్ళకంత సీన్ ఉందా అంటే అసలు లేనే లేదు. ఒక చిన్న దేశము, అది ఆర్థికంగా చితికిపోయిన దేశము, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సైన్యం ఉన్న భారత్ను బెదిరించాలని చూడడం ఒక హాస్యాస్పదం అండి, కామెడీగా ఉంది. కానీ వీళ్ళు ఇలా ఎందుకు చేస్తున్నారో లోతుగా ఆలోచిస్తే అసలు విషయం అర్థమవుతుంది. బంగ్లాదేశ్లో ప్రస్తుతం ధరలు చుక్కలను తాకుతున్నాయి. Inflation 8.29%కి పైగా ఉంది. సామాన్యుడు కూరగాయలు కొనాలన్నా, నిత్యావసరాలు కొనాలన్నా జేబులు ఖాళీ అయిపోతున్నాయి. ప్రజలు ఆకలితో తిరగబడతారని భయపడి అక్కడ తాత్కాలిక ప్రభుత్వం భారత్ మన శత్రువు అనే మత్తుమందును ప్రజలకు ఇస్తోంది. ప్రజల దృష్టిని ఆకలి నుంచి సరిహద్దుల వైపు మళ్లించడానికి ఈ నార్త్ ఈస్ట్ సెంటిమెంట్ను వాడుకుంటున్నారు. మరోవైపు మొహమ్మద్ యూనస్ గారి పాలన తీరు కూడా ఒక వింతగా ఉందండి. అమెరికా వంటి దేశాలు అండ చూసుకుని ఆయన భారత్కు సలహాలు అక్కర్లేదని చెబుతున్నారు. ప్రజాస్వామ్యం పునరుద్ధరించాలని, త్వరగా ఎన్నికలు పెట్టాలని భారత్ కోరితే దాన్ని అంతర్గత జోక్యమని కొట్టి పారేస్తున్నారండి. అమెరికాలోని కొన్ని థింక్ ట్యాంకులు యూనస్ గారికి 70% మద్దతు ఉందని అబద్ధపు రిపోర్టులు ఇస్తున్నాయి. గ్రౌండ్ లెవెల్లో చూస్తే నిరుద్యోగం తాండవిస్తోంది, ఫ్యాక్టరీలు మూతపడుతున్నాయి, జీడిపి వృద్ధి రేట్ అయితే 3.35%కి పడిపోయింది. అయితే అండి, మనం కళ్ళ ముందు చూసాం పాకిస్తాన్ పరిస్థితి ఎలా తయారైందో. ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా సరిగ్గా అదే బాటలో నడుస్తుంది. చైనా ఇచ్చే అప్పుల కోసం ఆశపడి పాకిస్తాన్లోకి భారత్తో వైరం పెట్టుకుంటే భవిష్యత్తులో బంగ్లాదేశ్ కూడా శ్రీలంకగానో లేక పాకిస్తాన్ లాగో ఒక దివాలా తీయడం ఖాయం. మన దేశం మాత్రం చాలా ఓపికగా వ్యవహరిస్తుంది. బంగ్లాదేశ్తో ఉన్న వీసా సర్వీసులను ప్రస్తుతానికి నిలిపివేసింది. అంటే వాళ్ళు మన దేశానికి వచ్చి వైద్యం చేయించుకోవాలన్నా, వ్యాపారాలు చేసుకోవాలన్నా ఇప్పుడు కష్టమే. భారత్ తీసుకునే ఈ నిర్ణయం వాళ్ళకి గట్టి దెబ్బే. అయినప్పటికీ వాళ్ళు తగ్గడం లేదు. అదికాక సరిహద్దుల దగ్గర కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా అండి, అస్సాము, మేఘాలయ, త్రిపుర సరిహద్దు దగ్గర నిఘా పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న ఉగ్రవాద మూకలకు బంగ్లాదేశ్ ఆశ్రయం ఇస్తుందన్న అనుమానాలు కూడా బలపడుతున్నాయి. గతంలో షేక్ హసీనా ఉన్నప్పుడు ఇలాంటి గ్రూపులను అణిచివేశారు. కానీ ఇప్పుడు మళ్ళీ అవి తలెత్తుతున్నాయి.
ఇది మన దేశ భద్రతకు ఒక పెద్ద సవాలు. వీటన్నిటి వెనుక చైనా హస్తం కూడా ఉంది. భారత్ను చుట్టుముట్టే స్ట్రింగ్ ఆఫ్ పెరల్స్ ప్లాన్లో భాగంగానే బంగ్లాదేశ్ను కూడా వాడుకోవాలని చైనా చూస్తోంది. పాకిస్తాన్లో గ్వాదర్ పోర్ట్ లాగే బంగ్లాదేశ్లో కూడా తన పట్టు పెంచుకోవాలని చైనా ప్రయత్నిస్తోంది. కానీ ఒకటి గుర్తుంచుకోవాలండి, చరిత్రలో ఎప్పుడూ కూడా ఏ దేశం అయితే భారత్ను ఇబ్బంది పెట్టాలని చూసిందో ఆ దేశం చివరకు ఆర్థికంగా నాశనం అయిపోయింది. బంగ్లాదేశ్ నాయకులు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. విద్వేషం నింపడం సులభమే, కానీ ఆకలి తీర్చడం కష్టమండి. ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడం కష్టం. ఆ పనులు చేతగాకనే ఇప్పుడు ఇండియా మీద పడి ఏడుస్తున్నారు వీళ్ళు. బంగ్లాదేశ్లో ప్రస్తుతం కనిపిస్తున్న పరిస్థితిని మనం ఒక టైం బాంబ్తో పోల్చొచ్చు. బయటకంతా బాగున్నట్టు బిల్డప్ ఇస్తున్న లోపల మాత్రం ఆర్థిక వ్యవస్థ అట్టడుగుకి పడిపోతుంది. ముఖ్యంగా అండి, మన ఈశాన్య రాష్ట్రాలైన అస్సాము, మేఘాలయ, త్రిపుర, మిజోరం వంటి ప్రాంతాల మీద వాళ్ళు కన్నేయడం అనేది కేవలం మాటలకే పరిమితం కాదు. దీని వెనుక ఒక పెద్ద అంతర్జాతీయ కుట్ర దాగి ఉంది. బంగ్లాదేశ్లో ఉన్న రాడికల్ గ్రూపులు అంటే మత ఛాందస్తువాద సంస్థలు ఇప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తున్నాయంట, భారత్తో ఉన్న సంబంధాలను పూర్తిగా తెంచుకోవాలి అని. వీలైతే గొడవలకు దిగాలని వాళ్ళు జనాన్ని రెచ్చగొడుతున్నారండి. గతంలో ఎప్పుడూ లేని విధంగా "ఇండియా అవుట్" అనే క్యాంపెయిన్ ఇక్కడ ఊపందుకుంది. అంటే భారతీయ వస్తువులను వాడకూడదని, భారతీయ సినిమాలను చూడకూడదని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవం ఏమిటంటే బంగ్లాదేశ్ తన అవసరాల కోసం 60%కి పైగా వస్తువుల మీద భారత్ పైన ఆధారపడుతోంది. కూరగాయల దగ్గర నుంచి బట్టల వరకు, మందుల దగ్గర నుంచి ముడి పదార్థాల వరకు ప్రతిదీ మన దేశం నుంచే వెళ్ళాలండి. ఒకవేళ ఇండియా కనుక తన సరిహద్దులను పూర్తిగా మూసివేస్తే బంగ్లాదేశ్లో ఒక్క రోజు కూడా గడవదు. ఇది ఎలా ఉందంటే అన్నం పెట్టేవాడి చేతికి సున్నం పెట్టాలని చూసినట్టుంది. ఇక చైనా పాత్ర విషయానికి వస్తే అది ఎప్పుడు ఒకే ఫార్ములాను వాడుతుంది. ఏ దేశం అయితే ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉందో ఆ దేశానికి వెళ్ళి మేము మీకు రోడ్లు వేస్తాము, పోర్టులు కడతామని చెప్పి వేల కోట్ల రూపాయలు అప్పిస్తుంది. తీరా ఆ ప్రాజెక్టులు పూర్తయ్యాక ఆ అప్పు తీర్చడం ఆ దేశం వల్ల కాకపోయినప్పుడు ఆ ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తీసుకుంటుంది. శ్రీలంకలోని హంబన్తోట పోర్టులో ఇదే కదండి జరిగింది. ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా అదే సీన్ రిపీట్ అవుతుంది. మహమ్మద్ యూనస్ గారి ప్రభుత్వం చైనా వైపు మొగ్గు చూపుతోంది. భారత్ను ఇబ్బంది పెట్టడానికి చైనా, పాకిస్తాన్తో కలిసి బంగ్లాదేశ్ ఒక రహస్య ఒప్పందం చేసుకుందన్న వార్తలు కూడా బయటకు వస్తున్నాయి. పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ బంగ్లాదేశ్లోని విద్యా సంస్థల్లో చొరబడి యువతను భారత్కు వ్యతిరేకంగా మారుస్తుంది. ఇండియా మిమ్మల్ని దోచుకుంటుంది, మీ నీళ్లను వాళ్ళు మళ్లిస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేస్తూ వాళ్ళ మనసుల్లో విషం నింపుతున్నారండి. అందుకే అండి ఇప్పుడు అక్కడ యూనివర్సిటీ స్టూడెంట్స్ కూడా రోడ్ల మీదకి వచ్చి భారత్ ముక్కలవ్వాలని నినాదాలు చేస్తున్నారు. అసలు ఈ Seven Sisters గోల వెనుక ఉన్న లాజిక్ ఏంటి? భారత్లోని ఈశాన్య రాష్ట్రాలకు బంగ్లాదేశ్తో చాలా దగ్గర సంబంధం ఉంది. భౌగోళికంగా చూస్తే ఈ 7 రాష్ట్రాలను భారత్తో కలిపేది కేవలం ఒక చిన్న భూభాగం మాత్రమే. దీన్నే మనం చికెన్ నెక్ అని పిలుస్తాం. ఒకవేళ బంగ్లాదేశ్ సహాయంతో చైనా కనుక ఆ దారిని మూసివేస్తే ఈశాన్య రాష్ట్రాలకు భారత్ నుంచి సరఫరా ఆగిపోతుందని వాళ్ళ ప్లాను. అందుకే బంగ్లాదేశ్ నాయకులు ఇప్పుడు ఆ 7 రాష్ట్రాల ప్రజలను ఉద్దేశించి మీరు మాతో కలిసిపోండి, మేము మీకు మంచి భవిష్యత్తు ఇస్తామని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. కానీ అక్కడున్న ప్రజలకు తెలియదా అండి? తెలుసు. బంగ్లాదేశ్లో ఉన్న ఆకలి కష్టాలేంటో తన దేశంలో ఉన్న ప్రజలకే తిండి పెట్టలేని వారు పక్క దేశంలోని రాష్ట్రాన్ని ఎలా పోషిస్తారు? ఇది కేవలం సోషల్ మీడియాలో వ్యూస్ కోసం, రాజకీయ పాపులారిటీ కోసం ఆడుతున్న నాటకం. మరోపక్క బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలిపోవడానికి ప్రధాన కారణం అక్కడ ఉన్న ఇన్ఫ్లేషనే అండి. డిసెంబర్ 2025 నాటికి ధరలు 8.3%కి పెరిగాయి.
అంటే గత ఏడాదిలో 100 రూపాయలు ఉన్న వస్తువు ఈ రోజు 110 రూపాయలు పడుతుంది. అక్కడ ప్రజల ఆదాయం పెరగలేదు, కానీ ఖర్చులు మాత్రం విపరీతంగా పెరిగాయి. ముఖ్యంగా ఎనర్జీ క్రైసిస్ అండి అక్కడ ఎక్కువగా ఉంది. భారత్ నుంచి వచ్చే విద్యుత్ సరఫరాలో ఏ చిన్న అంతరాయం కలిగినా బంగ్లాదేశ్ సగం చీకట్లోకి వెళ్ళిపోతుంది. అయినా సరే అక్కడ నాయకులు అహంకారంతో భారత్ని రెచ్చగొడుతూనే ఉన్నారు. అమెరికాలోని కొన్ని సంస్థలు వీళ్ళకి సపోర్ట్ ఇవ్వడం వెనుక కూడా ఒక కారణం ఉంది. దక్షిణాసియాలో భారత్ ఒక శక్తివంతమైన దేశంగా ఎదగడం అమెరికాకి ఇష్టం లేదు. భారత్ను అడ్డుకోవడానికి తన చుట్టుపక్కల ఉన్న దేశాలను భారత్కు వ్యతిరేకంగా మార్చడం అమెరికా పాత అలవాటు. ఉక్రెయిన్ విషయంలో ఎలాగైతే రష్యాని ఇబ్బంది పెట్టాలని చూసిందో, ఇప్పుడు బంగ్లాదేశ్ను అడ్డు పెట్టుకుని భారత్ను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది. కానీ అండి, ప్రధాని మోడీ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తుంది. మనం ఆవేశపడి యుద్ధానికి వెళ్ళడం లేదు. ఆర్థికంగా, దౌత్యం పరంగా వాళ్ళని దెబ్బ కొడుతూనే ఉన్నాం. ఈ వీసాలు ఆపేయడం వల్ల బంగ్లాదేశ్ నుంచి వచ్చే పర్యాటకుల సంఖ్య తగ్గిపోతుంది. దీనివల్ల వాళ్ళ విమానయాన రంగం, హాస్పిటల్స్ తీవ్రంగా నష్టపోతున్నాయి. అలాగే సరిహద్దుల దగ్గర వ్యాపారాలను కూడా నియంత్రించడం వల్ల వాళ్ళకు వచ్చే ఆదాయం పడిపోతుంది. భారత్ ఒకవేళ తన బియ్యం ఎగుమతులను పూర్తిగా నిలిపివేస్తే బంగ్లాదేశ్లో తిండికి కటకటలాడే పరిస్థితి వస్తుంది. కాబట్టి బంగ్లాదేశ్ నాయకులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కత్తితో యుద్ధం చేయడం కంటే ఆకలితో యుద్ధం చేయడం చాలా కష్టం. ప్రజలు రోడ్ల మీదకి వస్తే ఏ నాయకుడు మిగలడు. ఫైనల్గా అంటే బంగ్లాదేశ్ తన గోతిని తనే తవ్వుకుంటుంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అక్కడ హిందూ మైనారిటీల మీద దాడులు జరగడం, ఇస్కాన్ వంటి సంస్థలను టార్గెట్ చేయడం. సో దీని వెనుక ఉన్నది కేవలం మతం కాదు, భారత్ను రెచ్చగొట్టాలనేది కుట్ర అనమాట. దీని వెనుక పాకిస్తాన్ గూఢచారి సంస్థ ఐఎస్ఐ హస్తం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. పాకిస్తాన్ తన దేశాన్ని కాపాడుకోలేకపోయినా పక్క దేశాలను నాశనం చేయడంలో మాత్రం అరితేరిపోయి ముందు ఉంటుందండి. బంగ్లాదేశ్ను ఒక టెర్రర్ హబ్గా మార్చి అక్కడ నుంచి మన ఈశాన్య రాష్ట్రాల్లోకి ఉగ్రవాదులను చొప్పించాలని ట్రై చేస్తుంది. కానీ మన ఇండియన్ ఆర్మీ ఇప్పుడు ఎంత బలంగా ఉందో వాళ్ళకి అర్థం కావడం లేదు నిజంగా. ఇది 1971 కాదండి, ఇది 2025. ఇప్పుడు మన దగ్గర అత్యాధునిక డ్రోన్లు, శాటిలైట్ నిఘా వ్యవస్థలు ఉన్నాయి. బార్డర్ దగ్గర చీమ చిటుక్కుమన్నా కూడా మన రాడార్లు పట్టేస్తాయి. మరోవైపు బంగ్లాదేశ్లో ఉన్న యువతను బ్రెయిన్ వాష్ చేయడానికి సోషల్ మీడియాను విపరీతంగా వాడుతున్నారు. చైనా దీనికి కావాల్సిన టెక్నాలజీని అందిస్తుంది. టిక్ టాక్, ఇతర యాప్స్ ద్వారా భారత్కు వ్యతిరేకంగా తప్పుడు వార్తలను స్ప్రెడ్ చేస్తున్నారు. మన దేశం ఏదో బంగ్లాదేశ్ను ఆక్రమించుకోబోతుందని, అందుకే మన ఎంబసీలు అక్కడ కుట్రలు చేస్తున్నాయని అబద్ధాలు చెబుతున్నారు. కానీ నిజం ఏంటంటే బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కుప్ప కూలడానికి ఆ దేశ నాయకుల అసమర్థతే కారణం. షేక్ హసీనా ఉన్నప్పుడు కనీసం దుస్తుల పరిశ్రమలో ప్రపంచంలోనే నెంబర్ 2గా ఉండేది బంగ్లాదేశ్. కానీ ఇప్పుడు యూనస్ గారి పాలనలో ఆ ఇండస్ట్రీ కూడా కుదేలైపోయింది. ఆర్డర్లు అన్ని వియత్నాం, భారత్ వైపు మల్లుతున్నాయి. దేశంలో డబ్బులు లేకపోవడంతో జనాన్ని శాంతింపజేయడానికి నార్త్ ఈస్ట్ మనది అనే పిచ్చి నినాదాలు చేస్తున్నారు. చైనా ఇక్కడ చాలా తెలివిగా గేమ్ ఆడుతుందండి. బంగ్లాదేశ్లో ఉన్న పారామెడికల్ కాలేజీలు, యూనివర్సిటీల్లో చైనా పెట్టుబడులు పెడుతుంది. దాని ద్వారా ఆ దేశ భవిష్యత్తును తన చేతుల్లోకి తీసుకుంటుంది. భారత్కు వెన్నుపోటు పొడవడానికి బంగ్లాదేశ్ను ఒక ఆయుధంగా వాడుకోవాలనేది చైనా ప్లాను. అయితే చైనా ఇచ్చే అప్పుల వల్ల ఆఫ్రికా దేశాలు, శ్రీలంక, పాకిస్తాన్ ఎలా నాశనమయ్యాయో బంగ్లాదేశ్ ప్రజలు గమనిస్తున్నారు. అందుకే అక్కడ లోపల యూనస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అసమ్మతి మొదలైంది. భారత్తో గొడవ పెట్టుకుంటే కడుపు నిండదని, ఉద్యోగాలు రావని అక్కడ విద్యావంతులు గ్రహిస్తున్నారు. కానీ రాడికల్ గ్రూపుల భయం వల్ల ఎవరూ నోరు మెదపడం లేదు. మన ఇండియన్ గవర్నమెంట్ ఇప్పుడు ఒక డెసిషన్ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందండి.
బంగ్లాదేశ్లో ఉన్న వాణిజ్య ఒప్పందాలను ఒకసారి చెక్ చేసుకోవాలి. మన దేశం నుంచి వెళ్ళే బియ్యము, గోధుమలు, ఉల్లిపాయలు, కరెంటు వీటన్నిటి మీద ఆంక్షలు విధిస్తే వారం రోజుల్లో బంగ్లాదేశ్ రోడ్ల మీదకి వస్తుంది. గొంతు దాకా వస్తే గానీ నిజం తెలియదు అన్నట్టు వాళ్ళకు గట్టిగా దెబ్బ తగిలితే గానీ భారత్ విలువ ఏంటో అర్థం కాదు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్న బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSFని మరింత అప్రమత్తం చేశారు. అస్సాం సీఎం గారు కూడా ఇప్పటికే చెప్పారనమాట, బార్డర్ దాటి ఒక్క పురుగు కూడా రాకూడదు అని. ఇల్లీగల్ వలసలను అరికట్టడానికి NRC వంటి కఠినమైన నిర్ణయాలను ప్రభుత్వం వేగవంతం చేసే అవకాశం కూడా ఉంది. బంగ్లాదేశ్ తన విదేశీ విధానాన్ని సరిదిద్దుకోకపోతే దక్షిణాసియాలో ఒక ఏకాకిగా మారిపోతుంది. అటు చైనాకి బానిసగా మారి ఇటు భారత్తో శత్రుత్వం పెట్టుకుని ఆ దేశం సాధించేది ఏమీ ఉండదు. పైగా అంతర్గతంగా ఉన్న ఆకలి కష్టాలు, Inflation ఆ దేశాన్ని సివిల్ వార్ వైపు తీసుకెళ్లే ప్రమాదం కూడా ఉంది. ప్రజలకు తిండి పెట్టలేక నాయకులు చేసే ఈ మాయ మాటలు ఎంతో కాలం సాగవు. భారత్ ఎప్పుడూ శాంతినే కోరుకుంటుందండి. కానీ మన దేశ సమగ్రతకు, మన ఈశాన్య రాష్ట్రాల భద్రతకు ముప్పు కలిగితే మాత్రం ఒక భీకరమైన సమాధానం ఇస్తుంది. ఇది బంగ్లాదేశ్ నాయకులు గుర్తుంచుకుంటే వాళ్ళకే మంచిది. గర్వం తగ్గించుకుని భారత్తో స్నేహపూర్వకంగా ఉంటేనే ఆ దేశానికి మనుగడ ఉంటుంది. లేదంటే ప్రపంచ మ్యాప్లో బంగ్లాదేశ్ పరిస్థితి అత్యంత దయనీయంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహము లేదు. చివరిగా మన యూత్కి ఒక మాట అండి, ఇలాంటి గ్లోబల్ విషయాల మీద నాలెడ్జ్ పెంచుకోవడంతో పాటు టెక్నాలజీ పరంగా మనం ఎప్పుడూ ముందుండాలి. అప్పుడే మన దేశం ప్రపంచంలోనే టాప్లో ఉంటుంది. బంగ్లాదేశ్ లాంటి దేశాలు వేసే కుయుక్తులను మనం మన తెలివితేటలతో, ఐక్యతతో తిప్పికొట్టాలన్నమాట. సో వీటి గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. జై హింద్.